రాజకీయాలు రాజకీయంగా చేయండి అంటూ టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు అన్నారు. మేము చెప్పే మాట ఒక్కటే, ప్రతి ఇంటికి పెన్షన్ డబ్బులు ఇవ్వాలి అన్నాం. దీన్ని కూడా వైసీపీ నేతలు రాజకీయం చేయటం సిగ్గుచేటు అంటూ టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు కలిసికట్టుగా కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చి సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్లు ఇంటింటికి పంపిణీ చేయాలన్నారు. మా ప్రభుత్వం రాగానే ప్రతి పెన్షన్దారుడికి నాలుగు వేలు పెన్షన్ ఇంటికి తెచ్చి మరీ ఇస్తాము అన్నారు. ఈ కార్యక్రమంలో దామచర్ల జనార్దన్, నూకసాని బాలాజీ, షేక్ రియాజ్, యోగయ్య యాదవ్తో పాటు పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిస్థితులు కూడా అన్నీ మన ప్రా అన్ని ఏరియాల్లో కూడా ఏది ప్రాబ్లం లేకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.
అన్నీ అట్లాగే చేస్తున్నాం. మీ- మీకు ఏదైనా ఇష్యూస్ ఉంటే you can bring it our notice. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటుంది, అధికారులు they not giving level playing field అంటే you can bring it our notice.
అంటే ఇతను వచ్చిన తర్వాత మనకి సచివాలయం సిబ్బందో లేకపోతే వాళ్ళ చేత మనకి డోర్ డెలివరీ ఇస్తే బాగుంటుంది అనేది దానికోసం అది ఒకటి సార్. అది రెండోది వచ్చేసి ఈ ఎలక్షన్ది కొన్ని కొన్ని అన్నీ కూడా కలెక్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే వాళ్ళు కొంతమంది కొంచెం టూ మచ్గా చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు వాలంటీర్స్ లేరు కాబట్టి వాళ్ళు కొంతమంది ఏంటంటే నడవలేని పరిస్థితిలో ఉన్నారు సార్. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇదివరకు చిత్తూరు జిల్లా చంద్రగిరి అతను అతను తీసుకొచ్చి ఇక్కడ క్యాండిడేట్గా ఇచ్చారు. అతని యాక్టివిటీ ఎట్లా ఉంటుందంటే ఇవన్నీ కూడా గిఫ్ట్స్ ఇవ్వటం, అక్కడంతా కూడా ఇదే పరిస్థితి. లారీల్లో తీసుకురావటం, లారీల్లో ఈ హాట్ బాక్సులు కానీ లేకపోతే మిక్సీలు కానీ ఇట్లాంటివన్నీ కూడా ప్రభావితం చేస్తూ ఉంటారు సార్. కొంచెం అట్లాంటిది కూడా కొంచెం మనం డిపార్ట్మెంట్ కొంచెం అలర్ట్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఎక్కడ
No, ఈ ఎఫ్ఎస్టీ టీమ్స్ పెట్టాము. సపోజ్ ఎక్కడెక్కడ ఒక సిటిజన్ నుంచి ఇష్యూస్ వస్తుందో ఇమీడియట్గా we are attending. So అట్లాంటి కంప్లైంట్స్ వస్తే డెఫినెట్గా we will take action. Who's ever
మా నోటీస్కి వచ్చిందే తప్పకుండా మీకు ఇంటిమేట్ చేస్తాం సార్ అది.
who's ever doing instructions ఏమి ఇస్తారో దాని ప్రకారం చేస్తాం.
yeah
మోస్ట్లీ వాళ్ళకి కలెక్టర్స్కి ఫ్రీ హ్యాండ్ ఇస్తారు. ఐదర్ లేదు, we are proposing for house to house.
అవును సార్, అవును.
Yes, yes.
నేను కూడా అదే ప్రపోజ్ చేశాము, ఎందుకంటే ఎండ ఎక్కువ ఉంటుంది.
That we came to know.
సో సీనియర్ సిటిజన్స్ ఉన్నప్పుడు ప్రాబ్లీ.
ఇబ్బంది పెడతామని చెప్పేసి అది కూడా వాలంటీర్స్ కూడా దగ్గర చెప్తా ఉన్నాను. అది మీ నోటీస్ తీసుకొచ్చాము. నూట డెబ్బై రెండో బూత్ ఏదో ప్రాబ్లం ఉంది సార్. అంటే జెన్యున్గా జరిగితే చాలు మాకు, అంతకంటే వేరే లేదు.
ఒక్క నిమిషం సార్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఏదైతే జగన్ రెడ్డి ప్రభుత్వం పెన్షన్ విషయాల్లో ప్రజల్ని అనేక దారులు బలిస్తూ ఉంది. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఖజానాలో డబ్బు లేకుండా కావాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే వాలంటీర్స్ చేత డిస్ట్రిబ్యూషన్ చేయొద్దు, వాలంటీర్స్ని పక్కన పెట్టండి, వాలంటీర్స్ కాకుండా ఎవరినన్నా సచివాలయం సిబ్బంది కానీ లేకపోతే వీళ్ళ చేత పంచమని చెప్పేసి దానికోసం ఆగితే ఈలోపు ఏం చేస్తున్నారంటే ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర మళ్ళీ వీడియోస్ తీసుకొని వాళ్ళని మ్యానిపులై చేసి మీకు అందరికి కూడా ఇక్కడ రాకుండా చేస్తున్నారు, మమ్మల్ని అందరిని పక్కన పెట్టారని చెప్పి వాళ్ళ చేత మాట్లాడేటాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. కొంతమంది వాలంటీర్స్ ఇదే పద్ధతిలో చాలా ఎక్స్ట్రా చేస్తున్నారు. వాళ్ళు రేపు వచ్చేది మా ప్రభుత్వం, అదేవిధంగా ఓటర్ ఐడి మా దగ్గరే ఉంది, మీ ఆధార్ కార్డు మా దగ్గరే ఉంది, మీరు ఎవరికి ఓటేస్తే కూడా మాకు తెలుస్తుంది అని చెప్పే వాలంటీర్లు కూడా ఇంకా కూడా ఉన్నారు. అంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నారు అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఈరోజు కలెక్టర్ గారిని కలిసాం. కలిసి ఈ సచివాలయం సిబ్బంది చేత వా ఎవరికైతే ఇదివరకు ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళు ఎట్లా ఇస్తున్నారో అదే పద్ధతిలో సచివాలయం సిబ్బంది చేత పంచమని చెప్పి కలెక్టర్ గారికి కూడా మేమందరం కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాం. అదేవిధంగా ఆయన కూడా తప్పకుండా ఆ విధంగానే చేస్తామని చెప్పి కూడా కలెక్టర్ గారు కూడా చెప్పారు. మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, అదేవిధంగా జనసేన, బీజేపీ అన్ని పార్టీలు కలిపి కూడా రేపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అన్ని పార్టీలు కూడా ఒక నిర్ణయం తీసుకుంది. ఏదైతే ఇదివరకు వాలంటీర్ల వ్యవస్థ ఎలా ఉందో ఆ వ్యవస్థ అలానే కొనసాగుతుంది. తప్పకుండా ఎవరికైతే ఈ పెన్షన్స్ ఉన్నారో, ఇబ్బందులు పడుతున్నారో పెద్దవాళ్ళు, వాళ్ళకి ఇదివరకు ఏ విధంగా చేశారో అదే విధంగా వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇచ్చే విధంగా కూడా తెలుగుదేశం పార్టీ నాలుగు వేల రూపాయలు పెంచి వాళ్ళందరూ కూడా ఇచ్చే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక వీళ్ళందరూ కూడా డెసిషన్ తీసుకున్నారని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎవరైనా కూడా పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ కూడా అధైర్యపడవద్దు, తప్పకుండా మీ ఇంటికి తీసుకొచ్చి పెన్షన్లు వస్తాయని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇదే పద్ధతిలో రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఇచ్చేది కాకుండా నాలుగు వేల రూపాయలు ఇచ్చి అందరికి కూడా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే విధంగా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దానికోసం ఈరోజు అందరం కూడా కలెక్టర్ గారిని కలిసాం. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా ఆయన స్పందించారు. మీరు మాట్లాడండి.
అయినటువంటి వృద్ధులకి పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి Janasena party, Telugu Desam party, B J P party ఇరువురం కూడా కలిసి ఈరోజు కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సాక్షి పేపర్లో వాళ్ళ అనుకూలమైనటువంటి మీడియా ద్వారా తెలుగుదేశం పార్టీ మీద ఈ విధమైనటువంటి బురద జల్లటం ఇది ఎవరూ హర్షించదగ్గ విషయం కాదు. ఎందుకంటే మార్చి ముప్పై ఒకటి మీ ఖజానాలో డబ్బులు లేక మీరు డబ్బులు పెన్షన్లు ఇవ్వలేక ఈరోజు ప్రతిపక్షాలైనటువంటి మా మీద ఇలాంటి బురద జల్లటం అనేది అది సరైన పద్ధతి కాదు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, మీకు చేత కాకపోతే ప్రజా తీర్పుని ఇప్పుడే గౌరవించి దిగిపోండి. అంతేగాని వాలంటీర్ల ద్వారా కొంతమంది వాలంటీర్లు, అది కూడా మేము చెప్తున్నాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటరీ వ్యవస్థ అనేది కొనసాగుతుంది. ఎవరైతే ఇలాంటి వా వాటికి పాల్పడుతున్నారు. అలాంటి వాలంటీర్లను కూడా మేము తొలగిస్తాము, జాగ్రత్తగా మీరు పని చేసుకోండి. వాళ్ళ మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే వాళ్ళ ఫోన్లు ఆల్రెడీ గవర్నమెంట్కి సబ్మిట్ చేయమన్నారు. ఫోన్లు సబ్మిట్ చేశారు కానీ దాంట్లో చిప్పులు కూడా సబ్మిట్ చేయలేదనేది అక్కడక్కడ వినపడుతున్నటువంటి మాటలు. కాబట్టి కలెక్టర్ గారు కూడా పెద్ద మనసుతో ఆ యొక్క సిమ్ కార్డులు కూడా తెప్పించి ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి జనసేన పార్టీ నుంచి కోరుకుంటున్నాం.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలన ఒక ప్రజలని ఒక జలగలాగా పీక్కుంటూ పీక్కుతింటూ ఈ రోజున ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడే రోజు ఎంతో దూరం లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక పక్క వాలంటీర్స్ అంటే ఎవరు? ఈ వాలంటీర్స్ అనేది వంటి వారు సాక్షాత్తు మీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు. ఒక పక్క వాలంటీర్స్ని ఎవరిని కూడా ఎలక్షన్ డ్యూటీల్లో పాల్గొనవద్దని, అదేవిధంగా ఎలాంటి బాధ్యతలు ఇవ్వద్దని చెప్పి ఎలక్షన్ కమిషన్ కోర్టులు చెప్తే పట్టించుకోకుండా నీ ఖజానాన్ని పూర్తిగా కా కంప్లీట్గా క్లోజ్ చేసేసి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పులు ఆంధ్రప్రదేశ్ చేసినటువంటి దుర్మార్గమైన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి వాలంటీర్స్కి గతంలో ఏ విధంగా అయితే ఈ వృద్ధులు అయితే ఉన్నారో ఈ వృద్ధులకి వికలాంగులందరూ కూడా ఏ విధంగా అయితే పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో అదేవిధంగా ఈ నెల వచ్చే నెల కూడా చేయాలని చెప్పి ఇద్దరు ఇప్పుడే కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆ విధంగా చేయాలా. ఇప్పుడు నీ యొక్క సిబ్బంది ఉన్నారు, సచివాలయ సిబ్బంది ఉన్నారు, అంగన్వాడీలు ఉన్నారు, ఎవరో ఒకళ్ళని పెట్టేసి సరైన సమయానికి మీరందరూ కూడా వృద్ధులు అందరూ కూడా పెన్షన్ ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకవేళ ఏని పరిస్థితిలో ఈ యొక్క ఎన్డీఏ కూటమి తరఫున తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.